vachana Kavitha శీర్షిక అనకొండలు. రచనా పఠనం కృష్ణమూర్తి. ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు కొందరు కొలువుదీరే తెలంగాణ రాష్ట్రాన. ఐఏఎస్లు కాదు వారు అనకొండలు, ఐపీఎస్లు కాదు వారు కొండ చిలువలు, ఐఆర్ఎస్లు కాదు వారు అమేజాన్ దొంగలు. రోజుకు పదహారు గంటలు చదివి పగలనక రాత్రనక అహోరాత్రులు కష్టపడి ప్రిలిమినరీ ఫైనల్స్ ర్యాంకుల్లో పాసయి ఆల్ ఇండియా ఇంటర్వ్యూలలో సెలెక్ట్ అయ్యి నీతికి నిజాయితీకి మారు పేరుగా, న్యాయానికి ధర్మానికి మరో పేరుగా, ధైర్య సాహసాలకు త్యాగాలకు దృఢచిత్తులై అవినీతికి పాల్పడమని ప్రమాణం చేసి, చేసిన ప్రమాణాలను తుడిచి, చిన్ననాటి ఆశయాలు మరిచి, తల్లిదండ్రుల ఆకాంక్షలు చెరిపి, బంధుమిత్రుల అభిమానాలను కాలరాసి, అవినీతి నేతలకు అండగానుంటూ, భూకబ్జా నాయకుల భుజం తడుతూ, కమిషన్ల నేతల కాళ్ళు మొక్కుతూ, అధికారులమని చెప్పుకుంటూ అందిన కాడికి దోచుకునిరి. తెలంగాణ ప్రజల ఆగం చేసిరి. హంస బ్రతికిన చాలు ఐదేండ్లు, కాకి బ్రతికిననేమి వెయ్యేండ్లు, కంచే చేనును మేసిన కాపరివాడేమి చేయునన్నట్లు జనుల రక్షించజేరి జనుల ముంచుతుండ్రి. విద్య నేర్చిన మీకన్నా విద్యహీనుడు మేలు. అత్యున్నత పరీక్షలకు నిజాయితీ గల ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్లకు, కనిపెంచిన తల్లిదండ్రులకు, పుట్టిన నేలకు, తెలంగాణ రాష్ట్రానికి అవమానం తెచ్చిన మీరు, మీకు మీరే వేసుకోవాలి శిక్ష. అది కోట్లాది ప్రజలకు కావాలి రక్ష.